సంగీతం మరియు కళలు ఒక దేశ సంస్కృతిని నిర్వచిస్తాయి. భరతోపఖండంలో అనేక పురాతన, ప్రాచీన జానపద కళారూపాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో మరుగున పడిపోతున్న ఒక వైవిధ్యమైన, అరుదైన ప్రాచీన కళారూపానికి సంబంధించిన సంగీత వాయిద్యమే ఈ కిన్నెర. కిన్నెర అనేది వీణలాగా అనేక తంత్రులు కలిగిన ఒక సంగీత వాయిద్యం. కిన్నెర నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇందులో విభిన్న స్వరాలను ఉత్పత్తి చేయగల తంత్రులతో అమర్చిన వివిధ మెట్లు ఉంటాయి. ఈ మెట్లు 7, 9, 12 లేదా 13 ఉంటాయి. దీని దండి భాగాన్ని వెదురుతో, శరీర భాగాన్ని ఎండిన గోరింటాకు మరియు ఎండబెట్టిన సొరకాయలతో, మెట్లను ఎద్దు కొమ్ములతో తయారు చేస్తారు. కిన్నెర తీగలను ఒకప్పుడు స్త్రీల వెంట్రుకలు, గుర్రపుతోక వెంట్రుకలు లేదా జంతువుల నరాల నుండి తయారు చేసేవారు. కానీ ఆ తరువాత అవి సన్నని లోహతీగలతో తయారు చేయబడ్డాయి. ఈ భాగాలన్నింటినీ కలిపి ఉంచడానికి తేనె మైనాను ఉపయోగిస్తారు. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో దక్కన పీఠభూమి పరిసర ప్రాంతాల్లో నల్లమల్ల అడవుల్లో నివసించే చెంచు తెగవారు వీరుల కథలు పాటలుగా పాడుతూ ఈ కిన్నెర వాయిద్యాన్ని వాయించేవారని పరిశోధకులు చెబుతున్నారు. తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాలో నల్లమల్ల అడవికి సమీప ప్రాంతాల్లో నివసించే డక్కలి తెగవారు 12వ శతాబ్దం నుండి ఈ కళను ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలోని మహబూబ్నగర్ మరియు వికారాబాద్ జిల్లాలలో ఉన్న కిన్నెర ప్రదర్శనకారులే కాకుండా తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా, కర్ణాటక మరియు మధ్యప్రదేశ్లోని గోండ్ గిరిజన ప్రాంతాలలో మరికొంతమంది ప్రదర్శకులు ఉండవచ్చునని పరిశోధకులు భావిస్తున్నారు. కిన్నెర కళాకారులు సాధారణంగా చారిత్రక సంఘటనలు మరియు స్థానిక వీరుల జీవిత గాథలను పాటల ద్వారా జనాలకి తెలియపరిచేవారు. స్థానిక సమాజానికి చెందిన జాంబ పురాణంలోని పాటలను కూడా పాడుతూ ఉండేవారు. వలసవాదుల కాలంలో అన్యాయాలను నిరసిస్తూ వలసవాదానికి వ్యతిరేకంగా తిరుగుబాటు పాటలు పాడేవారు. ఈ విధంగా దక్కను ప్రాంతంలో ఒకప్పుడు ప్రసిద్ధ వాద్యమైన కిన్నెర ఎలక్ట్రానిక్ వాయిద్యాల ప్రభావంతో ఇప్పుడు అత్యంత అరుదైన వాయిద్యంగా మారింది. దీనిని వాయించే కళాకారులు సైతం చాలా అరుదైనారు. 21వ శతాబ్దంలో 12 మెట్ల కిన్నెరను వాయించే సామర్థ్యం ఉన్న ఏకైక వ్యక్తి darshanam mogilaiah. తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాకి చెందిన మొగులయ్య డక్కలి తెగకు చెందినవారు. 12 మెట్ల కిన్నెరను వాయించే వంశంలో పుట్టిన 5వ తరం కళాకారుడు మొగులయ్య. తెలంగాణ ఉద్యమం సమయంలో తమ పాటలతో యువతలో స్ఫూర్తి నింపిన వారిలో ఆయన ఒకరు. 2015లో రాష్ట్ర అత్యున్నత పురస్కారమైన ఉగాది పురస్కారం అవార్డును ముఖ్యమంత్రి చేతుల మీదుగా అందుకున్నారు మొగులయ్య. 8వ తరగతి సోషల్ స్టడీస్ పాఠ్యపుస్తకంలో అతనిపై ఒక పాఠ్యాంశం కూడా ఉంది. కానీ ఇలాంటి సన్మానాలు మరియు అవార్డులు ఈ కళాకారుల జీవితాల్లో మార్పును తీసుకురాలేకపోతున్నాయి. కళను నమ్ముకొని ఉన్న వీరికి రోజు గడవడం కూడా చాలా కష్టమవుతుంది. వారి ప్రదర్శనలు చూసి ప్రోత్సహించేవారు కరువయ్యారు.
అటవీ ప్రాంతాలు కుంచించుకుపోతున్నందున ఈ కిన్నెరను తయారు చేయడానికి కావలసిన ముడి పదార్థాల కొరత, ఈ కళారూపం కోసం క్షీణిస్తున్న ప్రోత్సాహం, ఈ వాయిద్యానికి కావలసిన ప్రత్యేక నైపుణ్యత కొరవ, ఇవన్నీ కిన్నెర వంటి అనేక సంగీత వాద్యాలు అంతరించిపోవడానికి కారణాలవుతున్నాయి. కిన్నెర వంటి అనేక సంగీత వాద్యాలను తయారు చేసే సాంకేతికతను కాపాడుకోవడానికి, ఈ వాద్యాలను నమ్ముకున్న కళాకారులకు గుర్తింపు తేవడానికి మరియు ఇటువంటి కళా మరియు సంగీత రూపాలను రక్షించుకోవడానికి మనం ఎంతో కృషి చేయాల్సి ఉంది.